Hi, welcome to Kanvi vlogs. మేమైతే ఇప్పుడు తిరుమలకు వచ్చామని చెప్పాను కదా. తిరుమలలో మేము దారిలో వెళ్తున్నాము గుడికి. అక్కడైతే నాకు ఒక ఏనుగు కనిపించింది. ఏనుగు ఏనుగు అని చెప్పాను. మా నాన్న వచ్చి ఆపాడు. మా తమ్ముడు వాళ్ళైతే మనీ ఇచ్చి ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా కుప్పలు కుప్పలు జనాలు వచ్చి తీపిచ్చుకున్నారు. సడన్గా ఏమైందంటే ఒకసారి అది ఎవరో కెమెరాని అది ఏనుగు కంట్లోకి వేశారు ఫ్లాష్. ఏనుగు దబేల్మని పైనుంచి కిందికి కాలు కొట్టింది. మయ్యా నేనైతే ఎలా ఏడ్చినానంటే అట్లా ఇట్లా ఏడ్చలేదు. ఇదైతే మేము ఇంకా దర్శనం అయిపోయి ఫుల్ టైర్డ్ అయ్యి ఇంకా దీపం పెట్టాలి కదా. ఇంకా తిరుమలకు వచ్చామంటే కన్ఫామ్ దీపం పెడతాం మేమైతే. దీపం పెట్టేసి నేను త్రీ దీపాలు పెట్టినాను. మా తమ్ముడు చూడండి, అది ఊడిపోతా అంటే అప్పటి నుంచి వేసుకుంటాను. మేమైతే ఏనుగు కనిపించిన చోట హోటల్లో ఇలా తిన్నాము. దీంట్లో అన్నీ మిక్స్డ్ వస్తాయి. ఉప్మా వస్తుంది, ఇడ్లీ వస్తుంది, వడ వస్తుంది, దోశ వస్తుంది. ఓన్లీ ఇవి హోటల్ అవైలబుల్. మేము మిక్స్డ్ తీసుకున్నాం. Okay, please like, share, comment, subscribe. Please follow and subscribe my channel.
Style.